హలో, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి స్టోరీస్ ఏం లేవని చూస్తున్నారా? చెప్తానండి బాబు, నిన్ననే కొంచెం ఫ్రీ అయ్యాను. సరే, హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు, గొడవ చేస్తున్నారు, బా పిచ్చి ఎక్కిస్తున్నారు కదా, అన్నం తినమంటే గొడవ చేస్తున్నారా? అయితే పిల్లలు, మీకోసమే ఈ రెసిపీ. మీకు దొండకాయ ఫ్రై అంటే ఇష్టమేనా? అయితే ఈ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు ముందుగా దొండకాయల్ని క్లీన్ చేసి సన్నగా ముక్కలు తరిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తరువాత పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత అందులో సన్నగా తరిగిన ఈ దొండకాయ ముక్కల్ని వేసేసాను. నేను తిరగమాత అయితే ఫ్రైస్కి వేయనండి, మీకు నచ్చితే మీరు వేసుకోండి. తరువాత మూత పెట్టేసి వేగనిచ్చాను. సాల్ట్ వేసి మాత్రం మూత పెట్టొద్దు. సాల్ట్ వేసి మూత పెట్టారు అంటే ముక్క కసకస అంటుంది. మూత తీసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తాం. ఇలా వేగిన ఈ ఫ్రైలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ముక్కల్ని వేగనిద్దాము. ఇలా వేగిన ఈ ఉల్లిపాయలు దొండకాయలకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. తరువాత మీ రుచికి తగినట్లు కారం, జీలకర్ర వేయండి. ఈ జీలకర్ర వేయటం వల్ల ఫ్రైస్కి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా వేసిన ఈ కారము జీలకర్ర కలిపేసుకుని ఈ కూరని మళ్ళీ వేగనిద్దాము. తరువాత చివరిగా కరివేపాకు వేసేస్తున్నానండి. ఏంటి ఇప్పుడు వేస్తున్నా అని చూస్తున్నారా? నేను ఎప్పుడు కూరలో కానీ ఫ్రైస్లో కానీ కరివేపాకు లాస్ట్లోనే వేస్తాను. ఎందుకంటే అలా వేయటం వలన కూరకి మంచి రుచితో పాటు మంచి స్మెల్ కూడా వస్తుంది. అంతేనండి దొండకాయ ఫ్రై. దీనిని వేడి వేడి అన్నము రసంతో తింటే ఉంటుంది చూడండి. అబ్బా మీరు చెప్పకండి, మాకు తినాలనిపిస్తుంది అని అంటున్నారు కదా. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ముందుగా అందరూ కలిసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you, bye.